Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను వచ్చేసి మిక్సీ గిన్నె చెడిపోయి ఉంటే ఒకటి అగారో కంపెనీది మిక్సర్ గ్రైండర్ తెప్పించుకున్నాను, జ్యూసర్ అనమాట. ఇది జ్యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. సో నేను ఈ మధ్య మిల్లెట్స్ తెచ్చుకున్నాను కదండి, సో అవి జ్యూస్ చేసుకొని తాగుదాము అని చెప్పేసి అయితే అనుకున్నాను రోజు. నేను ఇది రెండునాళ్ళ ముచ్చట అని చెప్పేసి అంటారు కదా, తెచ్చుకొని 2 రోజులు వేసుకున్నానో లేదో మా మిక్సీ పాడైపోయింది అనమాట. సో ఇంకా వేరేది మిక్సీ గిన్నె తీసుకునే దానికన్నా ఇవి బాగా నచ్చాయి నాకు. అందులోనూ చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఇది వచ్చేసి బ్లెండ్ చేసేదన్నమాట. ఇంకొకటి వచ్చేసి మొత్తం మనకి 3 జార్స్ ఎన్నో ఇచ్చారండి దీనికి. 3 జార్స్లో ఒకటి చిన్నగా ఉంటుంది, ఒక 2 మోస్ట్లీ పెద్దగానే ఉంటాయి. ఇది వచ్చేసి నేను తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలని అయితే ఫిక్స్ అయ్యానండి. అది ఎందుకు అంటే హెల్త్ పాడయ్యేంత వరకు తెలియదండి ఎవరికి కూడా, హెల్త్ పాడైన తర్వాతే అర్థమవుతుంది అంతా కూడా. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళింటే డాక్టర్ ఒకటే మాట అన్నాడు అనమాట, ఏం చేస్తారమ్మా మీరు అని చెప్పేసి అడిగాడు. అంటే ఇట్లా ఒక బొటిక్ ఉంది సార్, రీసెంట్గా ఈ మధ్య కర్నూలులో కూడా పెట్టాము అంటే ఏం వర్క్ ఉంటుంది అని అడిగాడు అనమాట. అంటే ఇట్లా మగ్గం వర్క్ చేస్తాం సార్ అంటే, మీరు చేస్తారా వేరే వాళ్ళు చేస్తారా అంటే నేనే చేస్తాను సార్ అని చెప్పేసి అంటే, ఇంకా చేసింది చాలమ్మా ఆపేసి అన్నాడు అనమాట. సో తర్వాత అంటే ఆయన కూడా ఫ్రెండ్లీగా అనమాట, జోక్గా నవ్వుకుంటూ ఇంకా చాలమ్మా నువ్వెంత పని చేసినావో ఏమో తెలియదు కానీ ఎంకలే అరిగిపోయినాయి నువ్వు చేసిన పనికి, ఇంకా చేసిన పని చాలమ్మా రెస్ట్ తీసుకో, ఇప్పుడు నువ్వు ఎక్కువ వర్క్ చేసినావు అంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు లైఫ్ లాంగ్ బెడ్లో ఉండాల్సి వస్తుంది. సో నీకు బెడ్లో ఉండడం ఇష్టం అనుకుంటే హ్యాపీగా ఒక 6 నెలలు చేసుకో, లేదు నేను చేసుకోలేను నేను బెడ్లో ఉండలేను అంటే రెస్ట్ తీసుకో, మంచిగా ఫుడ్ తీసుకో అని చెప్పేసి అన్నాడు అనమాట. ఫస్ట్ ఒకసారి అట్లా చెప్తే ఏదో కొట్టి పడేసాను అనమాట. తర్వాత నేను మళ్ళీ నాకు మొన్న 6 నెలల కిందట పడిన దెబ్బ మంచి దెబ్బ పడింది అనమాట. అప్పుడు రియలైజ్ అయ్యాను, సో డాక్టర్స్ ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు, మనం వినాలి అని చెప్పేసి అప్పటి నుంచి కొంచెం హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాను అనమాట. సో ఈ మిక్సర్ జార్లో వేసిన తర్వాత ఎంత ప్యూర్గా వచ్చిందంటే నిజంగా ఎక్కడ కూడా పల్ప్స్ అనేవి లేకుండా నీట్గా గ్రైండ్ అయిపోయింది. ఇందులో నేను సబ్జా సీడ్స్ కూడా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ సబ్జా సీడ్స్ కూడా మనకి ఒంటికి మంచిగా పనిచేస్తాయని చెప్పేసి అవి కూడా వేసుకొని నైట్ అయితే ఒక సిప్ తాగేసాను అనమాట. మామూలుగా తాగలేదు, సూపర్గా ఎంజాయ్ చేస్తూ తాగాను అనమాట. సో దానికి ఈ జ్యూసర్ బాగా మిక్స్ పనిచేసింది. ఇంకోటి ఏంటంటే అది ఆఫర్లో వచ్చిందండి. నార్మల్గా అయితే దాని ప్రైస్ 3500 700 ఉంది, ఇప్పుడు ఆఫర్లో నడుస్తుంది. ఎవరైనా మీరు ఆ జ్యూసర్ తీసుకోవాలి అనుకుంటే కనుక అమెజాన్లో ఉంది, 1999కే ఉందన్నమాట. సో ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంది.
నేను నార్మల్గా అయితే కనుక ఏది ఎక్కువ చెప్పను. సో చెప్తున్నాను అంటే కనుక మంచి ప్రైస్లో ఉంది, మంచి కంపెనీది కాబట్టి బ్రాండెడ్ తీసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. So next day morning shop దగ్గరికి వచ్చేసాను. సో కుచ్చులో వేసే దానిల కోసం అని చెప్పేసి థ్రెడ్స్ చుట్టుకుంటూ ఉన్నారు. సో మీకు ఎవరికైనా ఈ కుచ్చుల మిషన్ కావాలి అంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే కనుక మీకు పంపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట. అదేమంటారు నేరేడు పండు కలర్ శారీకి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. రెడీమేడ్ మగ్గం వర్క్ వచ్చిందనమాట దానికి, బట్ బ్లౌజ్కి లేదు. అందుకని చెప్పేసి కస్టమర్ మాకు బ్లౌజ్కి కావాలని చెప్పేసి వేపించుకుంటున్నారు అనమాట. సో ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక శారీ వచ్చిందండి రంజాన్ పండగకి, మనకు షాప్లో ఫాల్స్ కుట్టడానికి ఇచ్చారు. ఇక్కడ నేను మీకు ఒకటి చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. ఏంటి అంటే చూసారు కదా, శారీకి మొత్తం బార్డర్ కట్ వర్క్ ఇచ్చి హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. సో ఇలా మగ్గం వర్క్ వచ్చిన దానికి ఫాల్స్ కుట్టాలి అంటే మిషన్ మీద అస్సలు కుట్టడానికి రాదండి. శారీ క్లాత్ మాత్రం మామూలుగా లేదు, ఫుల్ షైన్ ఉంది. ఒక సైడ్ ఏమో షైన్ బాగా ఉంది, ఇంకో సైడ్ ఏమో షైన్ లేదనమాట. కానీ ఈ శారీని మెయింటైన్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా స్టెప్స్ మంచిగా పెట్టుకోవాలి, లేదంటే కనుక జారి జారిపోతుంది. ఇలా హెవీ వర్క్ ఉండే వాటికి ఫాల్స్లు కుట్టాలి అంటే కింది సైడ్ ఖచ్చితంగా మనము చేయితోనే కుట్టుకోవాలి. సో మోస్ట్లీ టైలర్స్కి ఇచ్చామంటే మిషన్ మీద పడదని చెప్పేసి కుట్టరండి. మన దగ్గర చేత కుట్టేదానికి కూడా అవకాశం ఉంది. సో అలా కుట్టేదానికి కూడా టైలర్స్ ఉన్నారు కాబట్టి మనం హ్యాపీగా వాళ్ళకు కూడా కుట్టిచ్చేస్తాం అనమాట. సో ఈ రెండు శారీస్ అలా ఉండేటివి అనమాట. ఇందాక నేను చూపించింది వచ్చేసి మొత్తం మగ్గం వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి జస్ట్ చెమ్కి అతికించారు. ఈ చెమ్కి ఏంటి అంటే మనం వాటర్లో వేసినా కూడా పోతుందండి. అలా అని చెప్పేసి మిషన్ కుట్టేటప్పుడు కూడా మనము పీకితే వచ్చేస్తుంది. కానీ ఆ శారీకి ఆ చెమ్కీనే అందంగా ఉందన్నమాట. సో అది లేదు అంటే కనుక అంత లుక్ ఉండదు. సో అందుకోసం అని చెప్పేసి దానికి కూడా నేను హ్యాండ్తోనే కుట్టిద్దామని చెప్పేసి అయితే తీసి పెట్టాను. సో ఎంత సాఫ్ట్గా ఉందంటే శారీ చాలా బాగా నచ్చింది నాకు. ఇలా ఉంటే మెత్తగా భలే కట్టుకోబుద్ధి అవుతుంది. సో ఈ శారీకి ఈ శారీకి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం సిల్క్ శారీ లాగా, I mean అంత రఫ్గా ఉంది. ఒక సైడ్ ఏమో షైనింగ్ ఉంది, ఇంకొక సైడ్ షైనింగ్ లేదు. కానీ దీనికన్నా కూడా ఈ ఆరెంజ్ కలర్ శారీ చాలా మెత్తగా ఉందన్నమాట. సో ఒకరొకరు అభిరుచి ఒకలాగా ఉంటుంది. నాకైతే ఇలా మెత్తగా ఉండేటివి నచ్చుతాయి తొందరగా, అదే చూపిస్తున్నాను అనమాట. సో ఈ శారీస్ని ఇప్పుడు ఫాల్స్లకు పంపించాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ జ్యూస్ చేసుకొని తీసుకొని వచ్చేసుకున్నాను అనమాట. ఇందులో నేను ఏం చేశానంటే ఈరోజు నేను ఫస్ట్ చూపించింది వచ్చేసి నైట్ తాగానండి. ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగ్ అన్నమాట. సో అంటే వన్ డేలో వన్ టైం అనమాట, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. ఇందులో బనానాస్ యాడ్ చేశాను. సూపర్ టేస్టీగా ఉందన్నమాట. అన్ని మిల్లెట్స్ అన్ని మిక్స్ చేసి పెట్టేశాను నేను. అవి 2 టేబుల్ స్పూన్స్ నానబెట్టేస్తాను నైట్, మార్నింగ్ మిక్స్ చేసేస్తాను అనమాట. సో నిన్న నైట్ తాగానని చెప్పేసి మార్నింగ్ నానబెట్టాను, ఈరోజు ఈవినింగ్కి మిక్సీకి వేసాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో బనానా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఎవరు లేరు కదా, ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఫుల్ ఎంజాయ్ అనమాట. జ్యూస్ తాగుతూ అటు ఇటు తిరుగుతూ మిషన్ చూసుకుంటూ మొబైల్ చూసుకుంటూ కస్టమర్ వస్తే కస్టమర్ని చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్ అనమాట. పిల్లలు లేకుంటే అసలు ఉండబుద్ధి కాదండి నిజంగా. షాప్లో పిల్లలు ఉన్నారంటే బాగా సందడి సందడిగా ఉంటుంది. సో నాకు సమ్రీన్ నాజీ వాళ్ళు ఎంత అలవాటు అయిపోయినారంటే అంత అలవాటు అయిపోయినారు. సో నాజీకి కనుక పెళ్ళి అయిందంటే నేను ఎట్లుండాలో కూడా నాకు అర్థమవుతలేదు. పొద్దు నుంచి సాయంత్రం రాత్రి ఇంటికి వెళ్ళేంత వరకు అక్క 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 అనుకుంటూ నా చుట్టూ తిరుగుతారనమాట. ఇంకోటి ఏంటంటే నేను లేకున్నా ఖచ్చితంగా 10 సార్లు ఫోన్ చేస్తారు నాకు, ఏదో ఒక విషయానికి ఫోన్ చేస్తారనమాట, నాతో మాట్లాడుతుంటారు. అంత బాగా అలవాటు అయిపోయినారు పిల్లలు. అలాంటి పిల్లల్ని నేను అసలు ఇంతవరకు ఎక్కడా చూడలేదండి. నిజంగా దేవుడిచ్చిన నా చెల్లెళ్ళు వాళ్ళు. నాకు వాళ్ళకి ఏ జన్మలో రుణానుబంధం ఉన్నది, అందుకే ఈ జన్మలో నా దగ్గరకు వచ్చినారని అయితే అనుకుంటా అనమాట. నేను నిజంగా చెప్పాలంటే వాళ్ళు నిజంగా నేను వాళ్ళకి రుణపడున్నా వాళ్ళ రుణాన్ని అయితే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అయితే తీరుస్తానండి. వాళ్ళకి రుణపడైతే ఉండను నేను, ఖచ్చితంగా తీర్చుకుంటాను నేను అది. అంత మంచి పిల్లలకి భగవంతుడు అంత అన్యాయం చేస్తాడు అనుకోలేదు. సో వాళ్ళ నాన్న ఒక్కటి ఉంచి నింటే నిజంగా చాలా బాగుండేదేమో అనిపించింది. వాళ్ళ నాన్న లేనందుకే కదా వాళ్ళు ఇప్పుడు బయటకు వస్తున్నారు, వాళ్ళ నాన్న ఉండింటే కనుక పంపించేవాడు కాదు కదా అనిపిస్తుంది అనమాట నాకు. అందుకే వాళ్ళని నేను వర్కర్స్ లాగా చూడనండి, నా చెల్లెళ్ళ లాగానే చూస్తాను అనమాట. నా చెల్లెళ్ళే ఇంకంతే. సో ఇంకా మిషన్లో వచ్చేసి వర్క్ కానీ బ్లౌజ్ పెట్టాం కదా, థ్రెడ్ కాంబినేషన్ కొంచెం లైట్గా ఉందని చెప్పేసి సెట్ చేయలేదు, కస్టమర్ని అడిగి సెట్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన RRR మిషన్లో జరుగుతున్నటువంటి వర్క్ వచ్చేసి కర్నూలుది అనమాట, కర్నూలు కస్టమర్ది. అది రేపటికి ఫినిషింగ్ అయిపోగొట్టేసి రేపు ఇచ్చి పంపించాలి. ఇంతలోపే ఒక కస్టమర్ ఒక పెద్ద లాంగ్ ఫ్రాక్ తీసుకొని వచ్చారనమాట. చాలా బాగుందండి అది, నాకు తెలిసినంత వరకు బాగానే కాస్ట్ పడి ఉంటుంది అనుకుంటున్నా. మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చిందనమాట. అది స్టోన్ అంటే కూడా మగ్గం వర్క్ కాదు, జస్ట్ అతికిచ్చింది, నెట్ క్లాత్ పైన వచ్చింది. అది ఆల్ట్రేషన్ చేయాలి, అది కట్ పైది టాప్ తీసేసి బ్లౌజ్ చేయాలి అని చెప్పేసి అన్నారు. దాన్ని ఏమాత్రం టచ్ చేసినా కూడా నెట్ క్లాత్ పైన వర్క్ రావటం వల్ల మొత్తం కట్ అయ్యే ఛాన్స్ ఉంది, క్లాత్ పాడయ్యే ఛాన్స్ ఉంది. సో మనం అలా ఆల్ట్రేషన్ చేసినా కూడా ఎంత ఇస్తారండి, మహా అంటే 100, 150.
100, 150 కోసం చూసుకున్నామంటే లెహెంగా పాడైందంటే కస్టమర్ ఫీల్ అవుతారు కదండి. సో వాళ్ళంత ప్రేమగా తెచ్చుకున్నటువంటి ఆ డ్రెస్ని మనం వాళ్ళ ఫీలింగ్స్తో ఆడుకోకూడదు. సో మనం చేయగలిగితే చేయాలి, లేదంటే రాదని చెప్పేసేయాలి. సో మేడం నేనైతే రిస్క్ తీసుకోలేను, చేయలేను, చెయ్యను మేడం అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట. ఎందుకంటే అది చాలా డెలికేటెడ్గా ఉంది, మొత్తం నెట్ క్లాత్ అనమాట. అంటే పాపం ట్రై చేయండి మేడం అని చెప్పేసి అన్నారు. లేదు లేదు మేడం, ఇది మన మిషన్స్ మీద రాదు అని చెప్పేసి పాపం చెప్పగానే సరే అన్నారు. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇక్కడ తగిలించి పెట్టాం కదా, అవి చూస్తాను ఒకసారి చూపించండి అంటే చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం వచ్చారనుకుంటా ఈ మేడం వాళ్ళు మన దగ్గరికి, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు నేను. ఆ మేడం వాళ్ళు కూడా ఫస్ట్ టైమే వచ్చారనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అయితే నాకు తెలిసిపోతుంది, వాళ్ళని నేను గుర్తుపడతాను అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ వర్క్లో ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం వేసాము. బార్డర్ వచ్చేసి 3 బంచెస్ లైన్గా వస్తుంది, ఎల్బో హ్యాండ్ అండి ఇది. రెడ్ కలర్ పైన గ్రీన్ కలర్ సూపర్గా కనిపిస్తుంది అనమాట కలర్ కాంబినేషన్. కస్టమర్ తీసుకోవడానికి వచ్చారనమాట ఇది. దీనికి అవుట్లైన్కి వచ్చేసి గోల్డ్ కలర్ జరీ అయితే వేశారు, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది స్టిచ్చింగ్ కూడా చేపించమని అయితే అన్నారు. సో మనకి నెక్స్ట్ డేకే చేపించడానికి టైం లేదని చెప్పేసి అంటే సర్లేండి అక్క మేము వేరే చోట కుట్టించుకుంటామని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. ఎట్లుంటదంటే సీజన్లో తెచ్చి టైమే ఇవ్వరండి, చాలా తొందరగా అడుగుతారు. అంత తొందరగా కుట్టించాలి అంటే చాలా కష్టమైపోతుంది. కానీ మన దగ్గర టైలర్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మోస్ట్లీ మనం కస్టమర్ని ఎన్నికి పంపించాం. వీళ్ళు మరీ టైం లేదండి, నైట్ అయిపోయింది వర్క్, రేపు మార్నింగ్కి ఇవ్వమంటున్నారు. సో అంత టెన్షన్ తీసుకోవడం కరెక్ట్ కాదనిపించింది నాకు. ఎందుకంటే పెళ్ళి కదండి, ఒకవేళ ఇవ్వలేకపోతే పెళ్లి కూతురు బ్లౌజ్ ఆగిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేసి పెట్టినవి. చూడండి ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయో. కుట్టించకుంటేనేమో కుట్టించలేదు అని అంటారు, కుట్టించిన తర్వాత తీసుకెళ్ళడానికి రారనమాట. ఇది వచ్చేసి వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మా ఆయన తెగ కష్టపడిపోతున్నాడు ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, నైట్ వచ్చిన తర్వాత ఖాళీగా ఉండకుండా పాపం ఏదో ఒక పని చేస్తాడనమాట. ఆ గ్లాస్ టేబుల్స్ ఉంటాయి కదా, వాటిపైన ఏదైనా డస్ట్ అట్లా ఉంటే కనుక వాటర్ వేసి పేపర్తో క్లీన్ చేస్తూ ఉంటాడనమాట. ఆ తూడ్చడమే మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది అంతే, అంతమించి అడిగేమీ లేదు. ఇంతలోపు కస్టమర్ వచ్చారు. కస్టమర్కి బ్లౌజెస్ ఇచ్చాను. బ్లౌజెస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వేరే శారీకి ఏదో నాట్స్ పెట్టిలేరంట, దానికి హ్యాంగింగ్స్ థ్రెడ్ ఇవ్వండి అక్క అని చెప్పేసి అంటే ఇచ్చాను. తర్వాత వాళ్ళని పంపించిన తర్వాత మా ఆయనను కూర్చోబెట్టి నేను బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకున్నాను. అలాగే మల్లెపూలు కూడా తీసుకొచ్చాను అనమాట. సో నాకు ఈ మధ్య మల్లెపూలు తీసుకొచ్చిన తర్వాత అమ్మకు నాకు ఫస్ట్ అమ్మకు పెట్టేస్తాను, తర్వాత నేను పెట్టుకుంటాను అనమాట. పెట్టుకుందాం అని పోతే టిక్కులు తెచ్చుకోలేను అనమాట. సో సర్లే ఇంటికి వెళ్ళిన తర్వాత పెట్టుకుందామని మళ్ళీ తీసేసాను. ఎందుకో మధ్యాహ్నం నుంచి కన్ను బాగా నొప్పేస్తుందండి సడన్గా, ఏదైనా పడిందేమో అని చెప్పేసి చాలాసేపు ట్రై చేశాను, పోలేదు. సో అది కంట్లో గుళ్ళైనట్టుగా ఉంది, బాగా నొప్పేస్తుంది అనమాట.
అందుకని చెప్పేసి కంట్లో వేసుకునేటివి టీపులు తెచ్చుకున్నాను. ఈ వరకు అయితే కంప్లీట్గా అయిపోయింది.
ఇప్పుడే కర్నూలు నుంచి బాబా ఒక శారీ ఒక బ్లౌజ్ పంపించాడండి. ఇది శారీ, దీని మీదకి వచ్చేసి ఈరోజు మార్నింగే ఒక డిజైన్ బుక్ అయింది. షార్ట్ హ్యాండ్స్కి, హ్యాండ్స్ మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. అది వచ్చేసి not work వస్తుంది. ఆ డిజైన్ బుక్ అయింది. ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్, మగ్గం వర్క్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి బ్లౌజు. ఈ డిజైన్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, సో బాగుంది డిజైన్. ఇది వచ్చేసి వర్క్ ఫస్ట్ ఒక నెట్ లైన్ పైన, నెట్ క్లాత్ ఒక లైన్ పైన వేశారండి. మళ్ళీ లోపల స్టిచ్చింగ్ చేసేటప్పుడు 2 లైన్స్ తీసుకున్నారు చూడండి. అంటే లోపల వేసిన క్లాత్కి వర్క్ లేదు, పైన వేసిన క్లాత్కి మాత్రమే వర్క్ ఉందన్నమాట. చూసారా? ఇది వచ్చేసి చమ్కీ వర్క్ వచ్చిందనమాట ఈ మ్యాంగోస్ దగ్గర. నా కంట్లో అయితే అసలు ఒత్తుకుంటుందండి. ఇది గుల్ల అయిందో ఏమో, సడన్గా నొప్పి వస్తుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫస్ట్ కండ్లలో మందు వేసుకోవాలి, లేదంటే కనుక కను రెప్ప వేయనిసలేదు. అందుకే ఫేస్ ఇట్లా పెడుతున్నా, ఇట్లా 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 అన్నా అంటే నొప్పి వస్తుంది అనమాట. ఇది చూడండి మ్యాంగో, ఇక్కడంతా చమ్కీ వర్క్, చమ్కీ పైన మళ్ళీ బీడ్స్ వచ్చింది. ఇదంతా లోడింగ్ వర్క్ వేశారు. సో కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి. పింక్ పైన బ్లూ కలర్ వస్తుంది. సో సెల్ఫ్ ఇచ్చారు, అలాగే ఆపోజిట్ ఇచ్చారు. మేబీ నాకు తెలిసి ఇది శారీ వచ్చేసి బ్లూ కలర్ అనుకుంటున్నాను నేనైతే. సో వర్క్ అయితే ఇలా వచ్చింది. ఫ్రంట్ కూడా బ్యాక్ ఎలా ఇచ్చారో సేమ్ అలాగే ఇచ్చారు. చూసారు కదా, బాగుంది కదా డిజైన్, బాగా నచ్చింది నాకు కూడా, చాలా బాగుంది. సో ఈ డిజైన్, ఇది మెజర్మెంట్ బ్లౌజ్. రేపు జగన్ ఫోన్ చేసినాడు అనమాట, ఏదో నంబర్ మిస్ అయిందంట, వాళ్ళ ఫ్రెండ్కి చేయనికపోతే ఎవరో ఎత్తుతున్నారు, అది ఇంతకు మా ఫ్రెండ్దే కాదా అని. ఈ డిజైన్ వచ్చేసి, సారీ, ఇది మెజర్మెంట్కి ఇచ్చి పంపించినారు కదా. ఇప్పుడు దీనికి వేసే బ్లౌజ్ నేను రేపటి వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఇంటికి పోవాలా, కన్ను అయితే మామూలుగా ఒత్తుకుంటా లేదు. ఇంటికి పోయి ఐ డ్రాప్స్ వేసుకొని రెస్ట్ తీసుకోవాలా.
ఇంటికైతే వచ్చేసాను. ఇంకా కన్ను బాగా నొస్తుందని చెప్పేసి మందు వేసుకుందామని వేసుకోవడానికని పడుకున్నాను అనమాట. సో సడన్గా వచ్చిందండి గుల్లాది. పడుకున్నాను నేను, నిద్రలోనే వచ్చేసింది అనమాట. అట్లా నిద్రలో కూడా వస్తుందని చెప్పేసి తర్వాత నేను ఆశ్చర్యపోయానండి. మెడికల్ షాప్కి వెళ్ళి అడిగితే వస్తుందండి, వేడి గుల్లలు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు అని చెప్పేసి అన్నారు. లోపల మన ఇసుక రాళ్ళు వేస్తే ఒత్తుకుంటుంది చూడండి, ఆ రేంజ్లో ఒత్తుకుంటుంది, చాలా నొప్పేస్తుంది అనమాట. అది తట్టుకోలేక వెళ్ళి టీప్స్ తెచ్చుకున్నాను. ఇవి బాగా పనిచేస్తాయండి, చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ అదేదో సామెత చెప్పినట్టుగా పనిచేస్తాయి అనమాట. అది 1 రూపీనే. వేసుకున్న తర్వాత నాకు నెక్స్ట్ డే మార్నింగ్ అంతా బాగా రిలీఫ్ ఇచ్చింది అనమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.